కౌలు రైతును అన్ని విధాలా ఆదుకుంటామని Anantapur జిల్లా collector డాక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. Anantapur రేడియో స్టేషన్లో నిర్వహించిన Akashvani ఫోన్ ఇన్ కార్యక్రమంలో ఆయన పాల్గొని పంట సాగుదారు హక్కుపత్రం అంశంపై వ్యవసాయ మరియు అనుబంధ శాఖల అధికారులతో కలిసి జిల్లా collector డాక్టర్ వినోద్ కుమార్ రైతులకు సూచనలు, సలహాలు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా collector మాట్లాడుతూ కౌలు రైతును అన్ని విధాలా ఆదుకుంటామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా జిల్లాలోని పలు ప్రాంతాల రైతుల నుండి ఫోన్ కాల్స్ స్వీకరించి వారి సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించే విధంగా జిల్లా collector రైతులకు సలహాలు, సూచనలు అందించారు. ఈ కార్యక్రమంలో పలు రకాల భూ సమస్యలపై కొందరు మాట్లాడడంతో దీనికి సంబంధించి ఒక ప్రత్యేక కార్యక్రమం చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ భూ సమస్యలకు సంబంధించి జిల్లా collector కార్యాలయంలో కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగిందని, దీనికి సంబంధించి మీ సమస్యలు ఫోన్ నెంబర్ 8500292992, అలాగే cccantp@gmail.com ఈమెయిల్కు వాట్సాప్ కానీ, మెసేజ్ ద్వారా కానీ, మెయిల్ ద్వారా తెలిపితే ఆ సమస్యను అధికారులతో సంప్రదించి సమస్య పరిష్కరించే విధంగా చూస్తామన్నారు. బ్యాంకు నుండి రుణాలకు సంబంధించి ఏవైనా సమస్యలు ఉంటే LDM Narasimha Rao phone number 9440905431కు ఫోన్ ద్వారా సంప్రదించి ఈ సమస్యను తెలిపినట్లయితే మీ సంబంధిత ప్రాంతంలోని మేనేజర్లతో మాట్లాడి మీ సమస్యను పరిష్కరించే విధంగా సహకరిస్తారని తెలిపారు. ఫోన్ ఇన్ కార్యక్రమం అనంతరం Akashvani కార్యాలయం, కంట్రోల్ రూమ్, లైబ్రరీ, ప్రసార విభాగాలను collector పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి ఉమామహేశ్వరమ్మ, జిల్లా ఉద్యాన శాఖ అధికారి నరసింహారావు, ఏడి ఫిరోజ్ ఖాన్, ఎల్డీఎం నరసింహారావు, పట్టు పరిశ్రమ శాఖ, పశుసంవర్ధక శాఖ తదితర సిబ్బంది పాల్గొన్నారు.